దినం ఎందుకంటే మాట తప్పని అప్పటి రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకటేసారి మరి రుణమాఫీ చేసి భారతదేశ చరిత్రలోనే డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల రైతాంగం పట్ల ఎంత ప్రేమ ఉన్నదో రా అప్పుడు రాహుల్ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి అప్పుడు దేశం మొత్తంలో డెబ్బై నాలుగు వేల రుణూఫ్ చేసే చరిత్ర సృష్టిస్తే మరి మాట ప్రకారం మొన్నటి ఎన్నిక ఎన్నికల్లో మాట ఇచ్చి మాట తప్పని మరి మన రైతు బాంధవుడు మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పదిహేను ఈరోజు మధ్య ఇప్పుడు మీటింగ్ అవుతుంది ప్రజాభవన్లో మూడు నాలుగు గంటల వరకు కంప్లీట్గా ఏడు వేల కోట్లు మరి పదకొండు లక్షల మంది రైతాంగానికి లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి ఈరోజు మరి రైతాంగము ఆనందం వెలుపుస్తున్నారు తెలంగాణ రైతాంగం పట్ల మరి హుజరాబాద్ న్యూయార్గ రైతుల పట్ల వాళ్ళ తరఫున ముఖ్యమంత్రి గారికి బట్టి విక్రమార్క గారికి మంత్రివర్గ సహచరులందరికీ వాళ్ళందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా నిన్నేడు మొన్నటి వరకు అవాకులు చివాకులు మాట్లాడుతున్న బీఆర్ఎస్ నాయకులకు దిమ్మ తిరిగే విధంగా మరి ప్రభుత్వం ఆగస్టు పదిహేను తారీఖు కన్నా కూడా ముఖ్యమంత్రి గారు మరి ఈ జులై పది పదిహేను తారీఖు నుంచే అమల్లోకి తీసుకొచ్చి ఈరోజు లక్ష రూపాయలు రుణమాఫీ చేసుకుంటూ మళ్ళా నెల ఎక్కరి వరకు ఇంకో లక్ష ఇంకో యాభై వేలు మళ్ళా ఆగస్టు పంతొమ్మిది వరకు ఇంకో యాభై వేలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసే గరిత్ర రైతాంగానికి పట్ల ఈ ప్రభుత్వంకున్న చిత్తశుద్ధి ఏందో మరి ముఖ్యమంత్రి గారు ఈ ఈ బీఆర్ఎస్ నాయకులు కానీ మొన్న దాకా మరి ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు గారు మరి ఆగస్టు పదిహేను తారీఖు ఇవ్వకుంటే రాజీనామా సిద్ధం నేను రాజీనామా చేశాను సిద్ధమని సవాలు ఇచ్చిండు ముఖ్యమంత్రి పట్టలతో రైతాంగం పట్ల సిద్ధశుద్ధి ఉంది కాబట్టి ఒక నెల ముందే రుమాఫీ చేస్తున్నారు కాబట్టి తక్షణమే మరి ఈరోజే హరీష్ రావు గారి రాజీనామా ప్రకటించి చిత్తశుద్ధి మరి రైతాంగం పట్ల నీకున్న కపట ప్రేమన మరి పది సంవత్సరాలు మీరు చేసిన అవకతవకలు మీరు ఇచ్చిన మోసం పూరితమైన లక్ష రూపాయలు కూడా మరి నాలుగు విడతలు చేసి వడ్డీకి వడ్డీ కట్టి రైతాంగం మోసపోతున్నారు కాబట్టి వాళ్ళ నమ్మి మమ్మల్ని నమ్మి పార్టీని నమ్మి ప్రజాపాలన నమ్మి నమ్మి రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ చేసి దాని మీద నమ్మకంతో ఈరోజు మరి రైతు రుణమాపి చేసింది కాబట్టి లక్ష రూపాయలు దీనివల్ల తెలంగాణ రైతాంగం పట్ల ముఖ్యమంత్రి గారికి బట్టి విక్రమార్క గారికి మరి మంత్రివర్గ సవరసులందరికీ కృతజ్ఞతలు చేస్తున్నారు